Hi friends, welcome to Telugu web plus. Ninnu Kori trailer చూసిన వెంటనే దర్శకుడు రాజమౌళి ఈ cinema first day first show చూస్తానంటూ tweet చేసిన సంగతి తెలిసిందే. రాజమౌళి ట్వీట్ వల్ల కూడా ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. రాజమౌళి ఆ ట్వీట్ చేసిన నేపథ్యంలో నిన్ను కోరి చిత్ర యూనిట్ సరికొత్త ఐడియాతో డిఫరెంట్గా ఓ చిన్న కార్యక్రమం చేపట్టారు. ప్రీ రిలీజ్ ఫంక్షన్కు ఆయన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి first day first show ticket launch చేశారు. ఆ టికెట్ను ఆయనకే బహుమతిగా అందజేశారు. ఈ సందర్భంగా రాజమౌళి మాట్లాడుతూ, first day first show ticket launch చేసే ఐడియా చాలా బాగుంది. Ninnu Kori trailer రిలీజ్ అయిన వెంటనే చూశాను. ఇమీడియట్గా రెండోసారి, మూడోసారి, నాలుగోసారి చూశాను. ఆ తర్వాత ఏంటి ఇన్నిసార్లు చూస్తున్నానని నా లాజికల్ బ్రెయిన్ అంచనా వేయడం మొదలుపెట్టింది అని రాజమౌళి తెలిపారు. మొదట ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ట్రైలర్ చాలా రిచ్గా ఉంది. దానయ్య గారు బాగా ఖర్చు పెట్టి తీశారు అనుకున్నాను. ఈ ట్రైలర్ ఎందుకని ఇన్నిసార్లు చూడాలనిపిస్తుంది అని ఎనలైజ్ చేశా. ట్రైలర్ చూసిన వెంటనే సినిమా చూడాలనిపించడానికి మెయిన్ రీజన్ నాని తాలూకా కాన్ఫిడెన్స్ అనిపించింది అని రాజమౌళి తెలిపారు. నేను ఏదైనా జోక్ వేస్తే మీరు నవ్వుతారు, కంటతడి పెడితే నాతో పాటు మీరు కూడా బాధపడతారు అన్న సూపర్ కాన్ఫిడెన్స్ నానిలో కనిపించింది. తను చాలా మంచి యాక్టర్ అని అందరికీ తెలుసు. అతడి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా బాగా పెరిగాయి. నాని కాన్ఫిడెంట్గా యాక్ట్ చేయడం బాగా నచ్చింది. నానికి పోటీగా నటించగలిగే అమ్మాయి నివేద. ఆది చాలా బాగున్నాడు. అతని లుక్స్ ఫెంటాస్టిక్గా అనిపిస్తోంది. డైరెక్టర్ శివ ట్రైలర్ బాగా కట్ చేశారు అన్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.